Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో ఎవరైతే మీరు ముందుకు వెళ్ళకూడదని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళకి చేసింది రివర్స్ అయిపోయి వాళ్ళు జైలుకి వెళ్ళారంట. They are mad. వాళ్ళు చేసింది పనిచేయలేదు సరి కదా, రివర్స్ అయిపోయింది వాళ్ళకి. కంగ్రాచులేషన్స్. అసలు ఎవరు చేసింది, ఏం చేద్దామని చేశారు అండ్ ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ కార్మిక్స్ అండి, మీ వాళ్ళ విషయంలో ఏదో ఒకటి చేయాలి అని ఆతృతతో డబ్బులు పోగొట్టుకున్నారంట. గాడ్ ఇన్హెరిటెన్స్ అయితే క్లియర్గా కనిపిస్తుందండి. ఈ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. అంటే మీ వాళ్ళ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని అయితే అనుకున్నారంటండి. ఏంటి అది అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి, ఓకేనా? లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, yes, bottom of the deck negative energies reverse అయిపోయాయి. మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఇద్దరు మీద చేశారంట. సిహెచ్ హౌస్లోనేనండి, అండ్ వాళ్ళ హౌస్లో ఉండి చేశారంట సి, ఓకేనా? And C is a letter. T టైంని తలకిందులు చేసేయాలని చెప్పి, రూట్ లేకుండా చేయాలి మీరు తప్పించుకోవడానికి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంట మీ విషయంలోనండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. దారి లేదండి మీ విషయంలో. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో అస్సలు దారి లేదు. మీకు దారి తప్పించుకోవడానికి దారి లేకుండా, ఇంకా మీకు టైం లేకుండా చేయాలని చెప్పి అనుకుని దారులు చూసారంట. మొత్తం అనుకున్నట్టుగా క్రియేట్ చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారంట. అనుకుంది జరగలేదు, ఓకేనా? అండ్ అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నారంటండి. ఏది ఏమైనా సరే వేరే వాళ్ళకి చాలా గిఫ్ట్స్ కూడా ఇచ్చారంట. చాలా రకాలుగా ప్లాన్ చేసుకున్నారంట మీరు వెళ్ళే దారిలో ఇబ్బంది పెట్టాలి అని చెప్పి. అండ్ ఎస్, ట్రావెలింగ్లో మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు లేదా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తీసుకోవడానికి అలా షాప్కి వెళ్ళినప్పుడు వెనుక నుంచి వచ్చి వెన్నుపోటు వేయాలి అని అనుకున్నారంట. అది కానీ ఆ విషయంలో ఏమైందంటే ఎవరు వెన్నుపోటు వేయాలనుకున్నారో డబ్బులు పోగొట్టుకున్నారు. ఎందుకంటే మిమ్మల్ని టచ్ చేయడానికి వారికి ఛాన్స్ లేదు. You are divinely guided and protected. వాళ్ళు కార్మిక్స్ అంటే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ 24/7 ఇంకొకరికి ఎలా అపకారం తలపెట్టాలని చూసేవాళ్ళు. వారి ఎనర్జీకి మీరు మీ పని చేసుకుంటూ మీరు మీ ఫ్యామిలీ మీ ఫ్యూచర్ గురించి ఆలోచించే ఎనర్జీకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకటికి 100కి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది, ఓకేనా? సో ఏ ఎనర్జీస్ అనేవి అంత ఫాస్ట్గా ఎఫెక్ట్ అవ్వవు. అది ఎంతో ఇదైతే తప్ప మీ దాకా రాదు అండ్ మీ డివైన్స్ మీ దాకా రానివ్వరు. 0303 ప్రజెంట్ మీ టైం సెలబ్రేషన్. ఇప్పుడు మీరు సెలబ్రేషన్ చేసుకోవాల్సిన టైం, ఓకేనా? సో ఎవరైతే ఉన్నారో మీ సెలబ్రేషన్ ఆపడానికే పర్మిషన్ లేదు వాళ్ళకి, ఇంకా సాడ్ ఎలా చేస్తారు, ఛాన్స్ లేదు కదా. సో ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సెలబ్రేషన్ ఆపాలి అని ఫస్ట్ ఎలాగైనా సరే అని చెప్పి ఒక 9 మెంబర్స్ అనుకున్నారంట. ఓకేనా? ఇద్దరిని మీ లైఫ్లో ఇద్దరిని అంటే మీ ఫ్యామిలీలో ఇద్దరిని, మిమ్మల్ని ఇంకొకరిని రౌండ్ అప్ చేయాలి అనుకున్నారంట. అంటే గొడవ పడాలి డైరెక్ట్గా వచ్చి అనుకున్నారంట. స్టెబిలిటీ 444 లేకుండా చేయాలి అని చెప్పి అనుకొని ఎదురు చూసారంటండి 9 మంది. ఇందులో 10 మంది వచ్చేసరికి ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. ఓకేనా? 9, 10. సో దీనికోసం వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారంట. గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి, అంటే మీ లైఫ్లో మీకంటూ ఒక గుడ్ థింగ్స్ అనేవి రాకుండా చేయాలి అని చెప్పి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు జరగబోయే గుడ్ థింగ్స్ని వీళ్ళు ఆల్రెడీ ప్రెడిక్ట్ చేశారు. చూడగలరేమో కానీ మార్చలేరు. ఓకేనా? అండ్ హైయెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు కొట్టి పడేశారండి. వీళ్ళు ఎవరైతే మీకు వెన్నుపోటు వేద్దాం అనుకున్నారో, ఎవరైతే మీరు తలెత్తుకోకుండా చేద్దాం అనుకున్నారో, వీళ్ళు ఏదైతే చెయ్యాలి అని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే చేశారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ముందు మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీకు నిద్ర వచ్చేలాగా, మైకం వచ్చేలాగా చేద్దామని అనుకున్నారంట. అప్పుడు ఏమైందంటే అది రివర్స్ అయిపోయి వాళ్ళు జైలుకి వెళ్ళిపోయారు. కర్మ అనేది ఇన్స్టెంట్గా రిటర్న్ వెళ్ళిపోయింది. ఎప్పుడూ కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ కానీ జెలసీ ఇవి కొంతవరకే. బట్ ఏంటి అంటే వాళ్ళు అతిగా అదే జీవితం అని చెప్పి దాని ద్వారా వారు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకున్నారో, ఏదైతే నమ్ముతున్నారో అది నిజం కాదు, అది ఒక ఇల్యూషన్. అంటే వారి యొక్క వినాశనానికి వారే కోరుకుంటున్నారు. ఆ దారిలో వెళ్ళడం వల్ల స్టార్టింగ్లో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో భోగాలు అని అదంతా భ్రమ, అది కర్మ. కర్మతో వాళ్ళకి కళ్ళు కనిపించక సో ఇంకొకళ్ళు ఇబ్బంది పెట్టాలని గుడ్డిగా వారు వెళ్ళే దారి ద్వారా వారే వారు తీసిన గోతుల్లో పడతారు. ఒక వ్యక్తి భూమి నుంచి వెళ్ళిపోవడానికి అదొక కారణం, ఇంకొకటి నాశనాన్ని కోరుకోవటం. ఓకేనా? అండ్ ఎస్, ఈ పర్సన్స్కి అయితే అవకాశం లేదండి. నిలబడకుండా చేయాలి, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా అమ్మవారు కొట్టిపడేశారు. అసలు పర్మిషన్ కూడా ఇవ్వలేదండి. మీరు ఫ్రీ బర్డ్, ఈ లైఫ్ టైంలో మీరు ఏది చేయాలనుకున్నా చేయొచ్చు, హ్యాపీగా మీరు అనుకుంది చేయొచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? ప్లాన్ చేసుకోండి, వర్క్ ఆన్ చేయండి. ఈ విషయంలో ఆ ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి వేగంగా అంటే వేగంగా ఏదైతే చేద్దాం అనుకున్నారో మీ అమ్మవారు కొట్టుపడేశారు వేగంగా. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. ఇది మీ డెస్టినీలోనే ఉంది. నిజాలు తెలియకూడదని చెప్పి మీ వెనక చేస్తున్న ప్రయత్నాల వల్ల వారి కర్మకాలి వాళ్ళే వారు ఎన్నో రోజులుగా వాళ్ళు తప్పించుకుంటుంది. 555 మిమ్మల్ని సాడ్ చేయాలని వాళ్ళు టవర్ మూమెంట్ తీసుకున్నారు.
ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారో ఇది టైం కాదని ఆల్రెడీ వాళ్ళకి ఏంజల్ చెప్పేశారు. అండ్ చాలా నేను ఆల్రెడీ ప్రీవియస్ ఎనర్జీ రీడింగ్స్లో కూడా చేశానండి. క్లియర్గా కార్మిక్స్కి ఏంజల్ డైరెక్ట్ మెసేజ్ ఇచ్చారు, ఛాన్సే లేదు, మీరు వీళ్ళ జోలికి వెళ్ళడానికి నేను పర్మిషన్ ఇవ్వట్లేదు, మీరు ఇంకొకసారి ఆలోచించండి. ఎవరైనా రీడింగ్ చూడకపోతే వెంటనే చూసేయండి. అది కూడా నేను లింక్ చేస్తానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడలేని వాళ్ళు చూసేయండి. క్లియర్గా చెప్పారండి ఆ రీడింగ్లో, ఏంజల్ మెసేజ్లోనే చెప్పారు క్లియర్గా. బట్ ఆల్ అవుట్ అయిపోతారు, ఓకేనా? సో అసలు వెళ్ళడానికి ఛాన్స్ లేదు అని చెప్పి, అయినప్పటికీ కూడా అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వెళ్ళడానికి ఛాన్స్ లేదని అక్కడ వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ ఇచ్చారు. ఎందుకంటే కార్మిక్స్కి ఆల్రెడీ సైన్స్, సిగ్నల్స్, వార్నింగ్స్ ఏదో ఒక రూపంలో వెళ్తూనే ఉంటాయి, ఓకేనా? బట్ అది వాళ్ళు నెగ్లెక్ట్ చేసి లేదు ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకున్నారు. సో ఇది తద్వారా ఏంటంటే బ్రదర్ ఫిగర్ అంటే మీ వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు అని అనుకున్నారంట. పెట్టుబడి లాభాలు అయితే రాకుండా చేయాలని చెప్పి అన్ని రకాలుగా దారులు చూస్తున్నారంటండి. హోమ్ పర్సన్నే చూస్తున్నారంట. అండ్ ఏంటి అంటే మిస్ అవ్వకూడదని అనుకుంటున్నారంట, డబ్బులు పోగొట్టుకుంటున్నారంట. ఈ లైఫ్లో హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, అంటే హోమ్ పర్సన్ అంటే ఓన్ ఫ్యామిలీ అండ్ మీ పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ, అలాగే అప్పర్ ఫాదర్ అనమాట. ఈ ఫ్యామిలీ మీ యొక్క ఓన్ ఫ్యామిలీ, అత్త వాళ్ళ ఫ్యామిలీ ఇలా అనమాట, ఓకేనా? అండ్ మీ యొక్క ఏదైతే ఇంటి పేరు ఉందో ఆ సరౌండింగ్స్లోనే వస్తారు ఇంటి వాళ్ళు, ఓకేనా? మోస్ట్ ఆఫ్ the కేసెస్లో కార్మిక్స్ అనేది స్వయంగా ఇంట్లోనే ఉంటారండి. అంటే గత జన్మలో చేసిన కర్మల వల్ల వాళ్ళు ఈ జన్మలో సాధించడానికి పుడతారు, ఓకేనా? బట్ కొన్నిసార్లు రియలైజ్ అవుతారు, కొన్నిసార్లు రియలైజ్ అవ్వరు. అది వారి స్వతహాగా వారి కర్మను బట్టి ఉంటుంది. బట్ వారికి ఏదైతే చేయాలి అనుకుంటున్నారో వారి ఇష్టం, కర్మ అనుభవించాలో లేదో కూడా అది వారి ఇష్టమే, ఓకేనా? సో ఇప్పుడు వాళ్ళు కర్మతో మిమ్మల్ని వేధించాలి అని అనుకున్నప్పటికీ కూడా మీకు ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఆ కర్మకి బాధితులుగా ఉండాలా లేదా కర్మ నుంచి బయటకు వచ్చి రియలైజ్ అవ్వాలా అని కూడా, ఓకేనా? ఇక్కడ ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది, ప్రతి ఒక్కరికి కూడా ఏంజల్ దారిస్తారు, అవకాశం ఇస్తారు, వార్నింగు ఇస్తారు. ఏంజల్ అయితే ఒకటే చెప్తున్నారండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎవ్వరూ ఎక్కడికి పారిపోలేరు, ఎక్కడికి తప్పించుకోలేరు. అసలు వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.